ఓం శాంతి. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాల సంపాదనను ఎంతగా చేసుకోవాలనుకుంటే అంత చేసుకోవచ్చు. ప్రశ్న: ఆసురీ సంస్కారాల్ని పరివర్తన చేసి దైవీ సంస్కారాలుగా చేసేందుకు ఏ విశేషమైన పురుషార్థము కావాలి? జవాబు: సంస్కారాలను పరివర్తన చేసుకునేందుకు ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. దేహాభిమానంలోకి రావడం వల్లనే ఆసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి ఆసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహీ ఆత్మను, తర్వాత ఈ శరీరము అని పురుషార్థం చెయ్యండి. పాట: నీవు నిద్రించి రాత్రి పోగొట్టుకున్నావు. ఓం శాంతి. ఈ పాటను పిల్లలు చాలాసార్లు విన్నారు. ఈ సమయాన్ని పోగొట్టుకోకండి అని ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి సావధానపరుస్తూ ఉంటారు. ఈ సమయంలో చాలా గొప్ప సంపాదన చేసుకోవాలి. సంపాదన చేయించేందుకే తండ్రి వచ్చి ఉన్నారు. సంపాదన కూడా అనంతమైనది. ఎవరు ఎంత సంపాదన చేసుకోవాలనుకుంటే అంత చేసుకోవచ్చు. ఇది అవినాశి జ్ఞానరత్నాలతో జోలిని నింపుకునే సంపాదన. ఇది భవిష్యత్తు కొరకు. అది భక్తి, ఇది జ్ఞానము. ఎప్పుడైతే రావణరాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడు భక్తి మొదలవుతుందని మనుషులకి తెలియదు. మళ్ళీ ఎప్పుడైతే తండ్రి వచ్చి రామరాజ్యాన్ని స్థాపన చేస్తారో అప్పుడు జ్ఞానం మొదలవుతుంది. జ్ఞానము కొత్త ప్రపంచం కొరకు, భక్తి పాత ప్రపంచం కొరకు. ఇప్పుడు తండ్రి అంటారు, మొదట స్వయాన్ని ఆత్మగా భావించాలి. మొదట నేను ఆత్మను, ఆ తర్వాత శరీరము అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. కాని డ్రామా ప్లాన్ అనుసారంగా మనుషులందరూ రాంగ్ అయిపోయారు. అందుకే మొదట నేను దేహము, తర్వాత దేహి అనేవారు తప్పుగా అర్థం చేసుకున్నారు. తండ్రి అంటారు, ఇది వినాశి, దీన్ని మీరు తీసుకుంటారు, మళ్ళీ వదిలేస్తారు. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. దేహాభిమానంలోకి రావడం వలన సంస్కారాలు ఆసురీగా అయిపోతాయి. మళ్ళీ ఆసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు తండ్రికి రావాల్సి వస్తుంది. ఈ రచన అంతా ఒక్క రచయిత అయిన తండ్రిదే. వారిని అందరూ తండ్రి అని అంటారు. లౌకిక తండ్రిని కూడా ఫాదర్ అనే పిలుస్తారు.
బాబా మరియు మమ్మ ఈ రెండు పదాలు చాలా మధురమైనవి. రచయిత అని తండ్రినే అంటారు. వారు మొదట తల్లిని దత్తత తీసుకుంటారు, తర్వాత రచనను రచిస్తారు. అనంతమైన తండ్రి కూడా అంటారు, నేను వచ్చి వీరిలో ప్రవేశిస్తాను, వీరి పేరు ప్రసిద్ధమైనది. వీరిని భగీరథుడు అని కూడా అంటారు. మానవుని చిత్రాన్ని చూపిస్తారు, ఎద్దు మొదలైనవి చూపించరు. భగీరథునిది మానవ శరీరము. తండ్రి వచ్చి పిల్లలకు తమ పరిచయాన్ని ఇస్తారు. మేము బాప్దాదా వద్దకే వెళ్తాము అనే మీరెప్పుడు చెప్పండి. కేవలం తండ్రి అని అంటే వారు నిరాకారుడు అవుతారు. ఎప్పుడైతే శరీరాన్ని విడిచిపెడతారో అప్పుడే నిరాకార తండ్రి వద్దకు వెళ్ళగలుగుతారు. ఊరికే ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ జ్ఞానాన్ని తండ్రే ఇస్తారు. ఈ జ్ఞానం తండ్రి వద్దనే ఉంది. ఇది అవినాశి జ్ఞానరత్నాల ఖజానా. తండ్రి జ్ఞానరత్నాల సాగరుడు. ఇది నీటికి సంబంధించిన విషయం కాదు. ఇది జ్ఞానరత్నాల భండాగారము. వారిలో జ్ఞానం ఉంది. నీటిని జ్ఞానము అని అనరు. ఏ విధంగానైతే మనుషులకు బ్యారిస్టర్, డాక్టర్కు సంబంధించిన జ్ఞానం ఉంటుందో అదేవిధంగా ఇది కూడా జ్ఞానము. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల జ్ఞానం మాకు తెలియదు అని ఋషులు, మునులు మొదలైన వారు ఈ జ్ఞానం గురించే అనేవారు. అది కేవలం ఒక్క రచయితకు మాత్రమే తెలుసు. వృక్షానికి బీజరూపుడు కూడా వారే. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం వారిలో ఉంది. వారెప్పుడైతే వస్తారో అప్పుడే వినిపిస్తారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది కావున మీరు ఈ జ్ఞానముతో దేవతలుగా అవుతారు. జ్ఞానాన్ని పొంది ఆ తర్వాత ప్రారబ్ధాన్ని పొందుతారు. అక్కడ మళ్ళీ ఈ జ్ఞానం యొక్క అవసరం ఉండదు. అలాగని దేవతల్లో ఈ జ్ఞానం లేని కారణంగా వారు అజ్ఞానులు అని కాదు. అలా కాదు. వారు ఈ జ్ఞానముతో పదవిని పొందుతారు. బాబా రండి, మేము పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి, అలా అయ్యేందుకు మార్గాన్ని మరియు జ్ఞానాన్ని తెలియచెయ్యండి అని తండ్రిని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మలమైన మనము శాంతిధామం నుండి వచ్చాము. అక్కడ ఆత్మలు శాంతిగా ఉంటారు. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఇది పాత ప్రపంచం అంటే తప్పకుండా ఒకప్పుడు కొత్త ప్రపంచంగా ఉండేది అని అర్థం. అదెప్పుడు ఉండేది, ఎవరు రాజ్యం చేసేవారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. తండ్రి జ్ఞానసాగరుడు, సద్గతిదాత.
బాబా, మీరు వచ్చి మా దుఃఖాల్ని హరించండి, సుఖశాంతులను ఇవ్వండి అని వారినే పిలుస్తారు. ఆత్మకు తెలుసు, కాని తమో ప్రధానంగా అయిపోయింది. అందుకే మళ్ళీ తండ్రి వచ్చి పరిచయాన్ని ఇస్తున్నారు. మనుషులకు ఆత్మ గురించి కాని పరమాత్మ గురించి కాని తెలియదు. పరమాత్మ అభిమానిగా అయ్యేందుకు ఆత్మకు జ్ఞానమే లేదు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఇప్పుడు జ్ఞానం లభించింది కావున తప్పకుండా ముఖము మనుషులది ఉండేది మరియు నడవడిక కోతివలే ఉండేదని మీరు భావిస్తారు. ఇప్పుడు తండ్రి జ్ఞానాన్నిచ్చారు కావున మనం కూడా నాలెడ్జ్ఫుల్గా అయ్యాము. రచయిత మరియు రచనల జ్ఞానం లభించింది. మనల్ని భగవంతుడు చదివిస్తున్నారని మీకు తెలుసు. మరి ఎంత నష ఉండాలి? బాబా జ్ఞానసాగరుడు. వారిలో అనంతమైన జ్ఞానం ఉంది. మీరు ఎవరి వద్దకు వెళ్ళినా సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఏమిటి, కనీసం ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియదు. తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అంటూ స్మృతి కూడా చేస్తారు. మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనేస్తారు. తండ్రి అంటారు, డ్రామానుసారంగా వారి దోషము కూడా ఏమీ లేదు. మాయ పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా చేస్తుంది. పురుగులకు మురికిలోనే సుఖం అనుభవమవుతుంది. మురికి నుండి బయటికి తీసేందుకు తండ్రి వస్తారు. మనుష్యులు ఊబిలో చిక్కుకొని ఉన్నారు. జ్ఞానం గురించే తెలియనప్పుడు ఏం చేయగలరు? ఊబిలో చిక్కుకొని ఉన్నారు. వారిని బయటికి తీయడం కూడా కష్టమవుతుంది. వారిని సగం ముప్పావు బయటికి తీసినా కాని మళ్లీ చేయి వదిలించుకుని పడిపోతారు. కొందరు పిల్లలు ఇతరులకు జ్ఞానాన్ని ఇస్తూ ఇస్తూ స్వయమే మాయ చెంపదెబ్బ తింటారు. ఎందుకంటే తండ్రి డైరెక్షన్లకు విరుద్ధంగా కార్యాలు చేస్తారు. ఇతరులను బయటికి తీసేందుకు ప్రయత్నిస్తూ వారే స్వయం పడిపోతారు. మళ్లీ వారిని బయటికి తీసేందుకు ఎంత కష్టపడవలసి వస్తుంది. ఎందుకంటే వారు మాయతో ఓడిపోతారు. వారిని వారి పాపమే లోలోపల తింటూ ఉంటుంది. ఇది మాయ యొక్క యుద్ధం కదా. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. అవి బాహుబలంతో యుద్ధం చేసే హింసాత్మకమైన సైన్యాలు. మీరు అహింసకులు. మీరు అహింస ద్వారానే రాజ్యాన్ని పొందుతారు. హింస రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కామఖడ్గాన్ని ఉపయోగించడం మరియు రెండవది ఇతరులను కొట్టడం. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవుతారు. ఈ జ్ఞానబలం యొక్క యుద్ధం గురించి ఎవ్వరికీ తెలియదు. అహింస అని దేన్నంటారో ఎవ్వరికీ తెలియదు. భక్తి మార్గపు సామగ్రి ఎంత ఎక్కువ ఉంది.
పతిత పావన రండి అని పాడుతారు కూడా. కాని నేను వచ్చి ఏ విధంగా పావనంగా చేస్తాను అనేది ఎవ్వరికీ తెలియదు. గీతలోనే పొరపాటు చేశారు. మనిషిని భగవంతుడు అని అనేశారు. శాస్త్రాలను మనుషులే తయారు చేశారు. గీతలోనే పొరపాట్లు చేశారు. మనిషిని భగవంతుడు అని అనేశారు. శాస్త్రాలను మనుషులే తయారు చేశారు. వాటిని మనుషులే చదువుతారు. దేవతలు శాస్త్రాలు చదవాల్సిన అవసరం లేదు. అక్కడ శాస్త్రాలేవీ ఉండవు. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యము. దేని పట్ల వైరాగ్యము? భక్తి పట్ల. పాత ప్రపంచం పట్ల వైరాగ్యము, పాత శరీరం పట్ల వైరాగ్యము. తండ్రి అంటారు, ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తారో అది ఉండదు. మొత్తం ఈ చీచీ ప్రపంచం పట్ల వైరాగ్యము. ఈ కొత్త ప్రపంచాన్ని మీరు దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారము చేస్తారు. మీరు చదువుకునేదే కొత్త ప్రపంచం కోసం. ఈ చదువు ఈ జన్మ కోసం కాదు. మిగిలిన చదువులు ఏవైతే ఉంటాయో అవి ఆ సమయంలో ఆ జన్మ కొరకే ఉంటాయి. ఇప్పుడు ఇది సంగం యుగం కావున మీరు ఏదైతే చదువుతారో దానికి ప్రాలబ్ధం మీకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. అనంతమైన తండ్రి నుండి మీకు ఎంత గొప్ప ప్రాలబ్ధం లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన సుఖం యొక్క ప్రాప్తి లభిస్తుంది. కావున పిల్లలు పూర్తిగా పురుషార్థం చేసి శ్రీమతంపై నడవాలి. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. వారి ద్వారా మీరు శ్రేష్టంగా తయారవుతారు. వారు సదా శ్రేష్టంగా ఉంటారు. వారు మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీరు భ్రష్టంగా తయారవుతారు. తండ్రి అంటారు, నేను జనన మరణంలోకి రాను. నేనిప్పుడు భాగ్యశాలి రథములోనే ప్రవేశిస్తాను. వారిని పిల్లలైన మీరు గుర్తించారు. ఇప్పుడు మీ వృక్షం చిన్నదిగా ఉంది. వృక్షానికి తుఫాన్లు కూడా వస్తాయి కదా. ఆకులు రాలిపోతూ ఉంటాయి. ఎన్నో పుష్పాలు వస్తాయి. మళ్ళీ తుఫాను వచ్చినట్లయితే అవి పడిపోతాయి. కొన్నిటికి మంచి మంచి ఫలాలు వస్తాయి. కానీ మాయా తుఫాన్లు రావడంతో అవి పడిపోతాయి. మాయా తుఫాన్లు చాలా తీవ్రంగా ఉంటాయి. అటువైపు బాహుబలము, ఇటువైపు యోగబలము అనగా స్మృతి బలము. మీరు స్మృతి అన్న పదాన్ని పక్కా చేసుకోండి. వారు యోగము యోగము అన్న పదం ఉపయోగిస్తూ ఉంటారు. మీరు చేసేది స్మృతి. మీరు నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేస్తారు. దీన్ని యోగము అని అనరు. యోగము అన్న పదము సన్యాసులకి సంబంధించింది.
అది చాలా ప్రసిద్ధమైనది. వారు అనేక రకాల యోగాలను నేర్పిస్తారు. తండ్రి ఎంత సహజంగా తెలియచేస్తారు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. మీరు అర్ధకల్పపు ప్రేయసీలు. మీరు నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను. ఆత్మ గురించి ఎవ్వరికీ తెలియదు. అందుకే తండ్రి వచ్చి అనుభూతి చేయిస్తారు. ఇవి కూడా అర్థం చేసుకోవలసిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఆత్మ అతి సూక్ష్మమైనది మరియు అవినాశి. ఆత్మ వినాశనం అవ్వదు. అలాగే ఆత్మలో నిండిన పాత్ర కూడా వినాశనం అవ్వదు. ఈ విషయాలను మందబుద్ధి కలవారు కష్టంగా అర్థం చేసుకుంటారు. శాస్త్రాల్లో కూడా ఈ విషయాలు లేవు. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేయడానికి చాలా కృషి చేయవలసి వస్తుంది. జ్ఞానమైతే చాలా సహజం. వినాశకాలే ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి అని స్మృతి గురించే అనడం జరుగుతుంది. స్మృతి బాగుంటే ప్రీతి బుద్ధి అని అంటారు. ప్రీతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. నేను బాబాను ఎంత స్మృతి చేస్తున్నాను అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. బాబాతో ప్రీతిని జోడిస్తూ జోడిస్తూ ఎప్పుడైతే కర్మాతీత అవస్థ ఏర్పడుతుందో అప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడతాము మరియు యుద్ధం జరుగుతుంది అని అర్థం చేసుకుంటారు. ఎంతగా తండ్రి పట్ల ప్రీతి ఉంటుందో అంతగా తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. పరీక్ష ఒకేసారి ఉంటుంది కదా. ఎప్పుడైతే సమయం పూర్తవుతుందో, అందరి బుద్ధి ప్రీతి బుద్ధిగా అవుతుందో ఆ సమయంలో వినాశనం జరుగుతుంది. అప్పటి వరకు గొడవలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మృత్యు ఎదురుగా ఉందని ఎవరో ప్రేరేపిస్తున్నారు, మా ద్వారా బాంబులు తయారు చేస్తున్నారు అని విదేశాల వారు కూడా భావిస్తారు. కాని ఏం చేయగలరు? డ్రామాలో నిశ్చయించబడి ఉంది కదా. వారి యొక్క విజ్ఞాన బలముతోనే వారి కులానికి మృత్యు తీసుకొస్తారు. పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని పిల్లలంటారు. మరి శరీరాలని ఏమైనా తీసుకెళ్తారా? తండ్రి కాలుడికే కాలుడు కదా. ఈ విషయాలు ఎవరికీ తెలియవు. వేటగానికి వేట, వేటకు మృత్యువు అని అంటూ ఉంటారు కదా. వినాశనం ఆగిపోవాలి, శాంతి ఏర్పడాలి అని అంటారు. అరే, వినాశనం జరగకుండా సుఖశాంతులు ఎలా స్థాపనవుతాయి? అందుకే చక్రం గురించి తప్పకుండా అర్థం చేయించాలి. ఇప్పుడు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి.
గేట్వే టు శాంతిధామ్ సుఖధామ్ అన్నదానిపై కూడా ఒక పుస్తకాన్ని ముద్రించండి అని బాబా అన్నారు. దీని అర్థం కూడా వారు అర్థం చేసుకోరు. వాస్తవానికి ఇది చాలా సహజం. కాని కోట్లలో ఏ ఒక్కరూ అర్థం చేసుకుంటారు. మీరు ప్రదర్శనలు మొదలైన వాటిలో ఎప్పుడు నిరాశపడకూడదు. ప్రజలైతే తయారవుతారు కదా. గమ్యం పెద్దది, ఇందులో శ్రమించవలసి ఉంటుంది. స్మృతిలోనే శ్రమ ఉంటుంది. అందులో చాలామంది ఫెయిల్ అవుతారు. స్మృతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మాయ ఘడియ ఘడియ మరిపింపచేస్తుంది. శ్రమించకుండా ఎవ్వరూ విశ్వానికి యజమానులుగా అవ్వలేరు. పూర్తి పురుషార్థం చెయ్యాలి. మేము సుఖధామానికి యజమానులుగా ఉండేవారము. అనేకసార్లు చక్రంలో తిరిగాము. ఇప్పుడు తండ్రిని స్మృతి చెయ్యాలి. మాయ చాలా విఘ్నాల్ని కలిగిస్తుంది. బాబా వద్దకు సేవా సమాచారాలు కూడా వస్తాయి. ఈరోజు విద్వాంసుల మండలి వారికి అర్థం చేయించాము, ఈరోజు ఇది చేశాము అని. డ్రామానుసారంగా మాతల పేరు ప్రసిద్ధమవ్వాలి. మాతలను ముందుంచాలి అన్న ఆలోచన పిల్లలైన మీరు కలిగి ఉండాలి. ఇది చైతన్య దిల్వాడా మందిరము. మీరు చైతన్యంగా తయారవుతారు. తర్వాత మీరు రాజ్యం చేస్తూ ఉంటారు. భక్తి మార్గపు మందిరాలు మొదలైనవేవీ ఉండవు. అచ్చ, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఒక్క తండ్రిపై అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత అవస్థను పొందాలి. ఈ పాత దేహము మరియు పాత ప్రపంచం పట్ల అనంతమైన వైరాగ్యం ఉండాలి. రెండో పాయింట్, ఏ కర్తవ్యము కూడా తండ్రి డైరెక్షన్లకు విరుద్ధంగా చేయకూడదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. డబల్ అహింసకులుగా అవ్వాలి. వరదానము, శుభభావనతో సేవ చేసే తండ్రి సమానమైన అపకారులపై కూడా ఉపకారీ భవ. ఏ విధంగా తండ్రి అపకారులకు ఉపకారం చేస్తారో అలా మీ ఎదురుగా ఎటువంటి ఆత్మ ఉన్నా కాని మీ దయార్థ వృద్ధి ద్వారా శుభభావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఏ విధంగా సైన్స్ వారు ఇసుకలో కూడా పంటలు పండిస్తారో అలా సైలెన్స్ శక్తితో దయార్థ హృదయులుగా అయ్యి అపకారులకి కూడా ఉపకారము చేసి ధరణిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభభావన ద్వారా ఎటువంటి ఆత్మైనా పరివర్తన అయిపోతుంది. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తింపచేస్తుంది.
స్లోగన్: జ్ఞానస్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారము. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరి పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రాహ్మణులైన మీ వంటి ఆత్మిక పర్సనాలిటీ మొత్తం కల్పంలో మరెవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి పర్సనాలిటీని తయారు చేసేవారు స్వయంగా ఉన్నతోన్నతమైన పరమాత్మ. మీ యొక్క అతిపెద్ద పర్సనాలిటీ స్వప్నము మరియు సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత. ఈ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మికతతో కూడిన పర్సనాలిటీ కూడా ఉంది. మీ ఈ పర్సనాలిటీలో సదాస్థితులై ఉన్నట్లయితే సేవ స్వతహాగానే జరుగుతుంది. ఓం శాంతి.